జిల్లా కరీంనగర్, మండల్ హుజురాబాద్, గ్రామం ఇప్పల్ నరసింగపూర్. మరి పిల్లగా కొలుపుల రమేషు హఠాత్తుగా మరణం సందర్భంగా తన ఆత్మశాంతి కొరకై మరి ఒక్క 516 దానం. తల్లి అమ్మ భాగ్యవ్వ, నాన్న కీర్తిశేషులు మరి పర్వతాలు, మరి తను భార్య జ్యోతి, మరి కొడుకు హబీ, మరి బిడ్డ హనుమవ్వ, మరి అక్క కోమలవ్వ, మరి బావ రమేషు, మరి అక్క సుమలత, బావ లక్ష్మణ్. మరి వీళ్ళందరూ కలిసి ఈరోజు ఏ లోకం వెళ్ళిపోయిండు రమేష్. ఏడుగాని ఏడుల్ల ఏడువాసిపాయన, జోడుగాను జోడుల్ల జోడువాసిపాయన, మరి ఏ లోకం వెళ్ళిపోతివి రమేష్ అన్న, నువ్వే తోవల పోతివి అని మరి అటువంటి తల్లిదండ్రి, మరి ఆత్మగల్ల బావ అక్క, మరి బిడ్డ భార్య, వీళ్ళందరూ కలిసి ఇద్దరు అక్కలు ఇద్దరు బావలు, భార్య బిడ్డ, వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న కీర్తిశేషులు, వాళ్ళ కొడుకు, మరి వీళ్ళందరూ కలిసి ఏ లోకం వెళ్ళిపోతివి నానా, నీ మాట వినిపిస్తలేదు, నువ్వే లోకం వెళ్ళిపోతివి బాపు, నువ్వు ఏ ఊరికి వెళ్ళిపోతివే నానా, ఏ దారుణస్తావో ఓ నానా. ఏడేడు దారులలో ఏడు తీర దారులలో ఏ దారి వస్తావు నా కొడుక రమేషు, నాకెట్లా పడతావు నా కొడుక రమేషు.
ఏడు దారులలో ఏడు దారులలో ఏ దారిన వస్తావురా నా కొడుకా రమేషు, ఎట్లగల్లా పడుతావురా నా కొడుకా రమేషు.
అరే ఏడేడు దారులలో ఏడు తీర దారులలో నువ్వు ఏ దారి వస్తావు నా కొడుక రమేషు, మాకెట్లా పడతావు నా కొడుక రమేషు.
ఏడు దారులలో ఏడు దారులలో ఏ దారిన వస్తావురా నా కొడుకా రమేషు, ఎట్లగల్లా పడుతావురా నా కొడుకా రమేషు.
పోతున్నా పోతున్నా నేనెళ్ళి పోతున్నా, అమ్మా నేనెళ్ళి పోతున్నా నా తల్లి భాగ్యవ్వ, నీ కొడుకును పోతన్నా నా తల్లి భాగ్యవ్వ.
దారులలో ఏ దారిన వస్తావురా నా కొడుకా రావేసు, నా ఎట్లగల్లా పడతావురా నా కొడుకు రావేసు.
ఓ నానా పర్వతాలు నువ్వైనా తవ్వల్లా, నానా నాకు తవ్వ దొరికింది ఓ నానా పర్వతాలు, ఇయ్యా నీ తొవ్వల వత్తన్నా ఓ నానా పర్వతాలు.
పోతున్నా నేనెళ్ళి పోతున్నా నేనెళ్ళి పోతున్నా నాతో వాసుడకే నాతో భాగ్యవా.
నా తల్లి భాగ్యవ్వా, నీ కడుపులో నేను పుట్టి నేను పెళ్లి చేసుకొని తల్లి భాగ్యవ్వా, నేను ఒక కొడుకును కన్నా ఒక బిడ్డను కన్నా, బిడ్డ ఆటలు చూడక ముందుకు, కొడుకు పాటలు చూడక ముందుకు, కొడుకు మీది ప్రేమ తీరక ముందుకు, బిడ్డ మీది ప్రేమ తీరక ముందుకు నన్ను ఇచ్చిన దేవుడు నాకాగు ఇంపంగా నా కొడుకు అదిగా చిండు అమ్మా, నా కొడుకు అబ్బి, నా బిడ్డను అవ్వా, నా కాదిగా చిండ్రు నా భార్య జ్యోతవ్వా, నేను వెళ్ళిపోతున్నా, నా బాకి తీరుతున్నదమ్మా. ఓ అమ్మా భాగ్యవ్వా, నా భార్య జ్యోత ఉంటుంది, నా కొడుకు అభి, నా బిడ్డను అవ్వా ఉంటుంది. వాళ్ళు తండ్రి లేని పిల్లలు వేసిపోతన్నా, ఈడుగాని ఏడుల్ల ఏడు వాసిపోతన్నా, జోడిగాని జోడుల్ల జోడి పోసిపోతున్నరే అమ్మా. నా భార్య జ్యోతవ్వా నేనెళ్ళిపోతున్నా, ఇయ్యా నేనెళ్ళిపోతున్నా భార్య జ్యోతవ్వా, నా బాకీ తీరిందే భార్య జ్యోతవ్వా.
పోతున్నా నేనెళ్ళి పోతున్నా నేనెళ్ళి పోతున్నా భార్య జోదవ్వా నా భార్య నా జోదవ్వా.
ఓ బామ్మ జ్యోతవ్వా, నిన్ను చిన్న పిల్లనాడు నీ తల్లిదండ్రి నా చేతులు పెట్టి అల్లుడా నా బిడ్డ పైరవని ఆగో అటువంటి పెళ్లి చేసి నా ఇంటికి వెళ్ళకూడదే. ఆ తోడ పుట్టిన చెల్లెలు చూసుకున్నా ఇవల్ల మూడు ముళ్ళ బంధమే బామ్మ జ్యోతి, ఏడడుగుల బంధమే వాసిపోతన్నా. మన కొడుకు పైలవు తండ్రి లేని కొడుకులు ఎత్తన్నా, తండ్రి లేని బిడ్డలు ఎత్తన్నా, తల్లి వైన నువ్వే, తండ్రి వైన నువ్వే. తల్లిదండ్రి ఉన్న పిల్లలు తండ్రి కోపం వచ్చి దెబ్బ కొట్టి తందుకు చేయలేవట్ట తందుకు అత్తే తల్లి సాడుకురికి అత్తదు బామ జ్యోతి.
అదే తల్లి కోపం వచ్చి దెబ్బ కొట్టడానికి చేయలేకపోతే తండ్రి సాటుకురికి అత్తరు బామ్మ, నీకు కోపం వచ్చి నువ్వు దెబ్బ కొట్టడానికి చేయలేకపోతే నా సాటుకురికి వచ్చేదందుకు నా పిల్లలు నేను దూరం అయిపోతన్నా. ఇయ్యా మన కొడుకును కొట్టాకు, మన బిడ్డను కొట్టాకు, నేనెళ్ళిపోతున్నా భార్య జ్యోతవ్వ, భర్తనెళ్ళిపోతున్నా, నా బాకీ తీరింది.
పోతున్నా పోతున్నా నేనెళ్ళి పోతున్నా నేనెళ్ళి పోతున్నా భార్య జోదవ్వా నా తవ్వా చూడకే భార్య జోదవ్వా.
మూడు ముళ్ళ బంధాము ఏడడుగుల బంధము ఎడవాసి పోతన్నా భార్య జ్యోతవ్వ, మన పిల్ల బయలామే ఓ బామా జ్యోతవ్వ.
పోతున్నా నేనెళ్ళి పోతున్నా నేనెళ్ళి పోతున్నా భార్య జోదవ్వా నా బావా చూడకే భార్య జోదవ్వా.
నా కొడుకాబి నా బిడ్డను అవ్వా, మిమ్మల్ని కొట్టేటోళ్ళ చూడరారు కొడుకో, మిమ్మల్ని తిట్టేటోళ్ళ చూడరారు బిడ్డ. మీరు పండుగ నాడు పబ్బం నాడు మందింట్ల పూర్ణ పోతే వీళ్ళు అటువంటి తండ్రిని ఓడగొట్టుకున్న పోరే అల్లని కొట్టెల్ల కొట్టినా తిట్టెల్ల కొట్టినా నేను చూడరాను బిడ్డు. నేను పోతన్నా, నా బాకి తీరుతున్నది. నా అక్క కోమలవ్వ, బావ రమేషు, నా భార్య, నా పిల్లలు, నా తల్లి భాగ్యవ్వ, వాళ్ళు ఏడిళ్ళ పిల్లు కూరలైతారు. దువల్ల మూలలేసినాడు నా పిల్లలు మీ ఇంటికి వస్తారు బావా. ఓ బావా, బావా రమేషు, అక్క కోమలవ్వ, నా కొడుకు అభి, నా బిడ్డ నువ్వవ్వా, నా భార్య జ్యోతవ్వ, నా పిల్లలు తీసుకొని నా ఆడబిడ్డ ఉన్నది, మా అన్న ఉన్నాడు, నాకు నా భర్త లేడని ములకలపల్లి గ్రామములా నా ఆడబిడ్డ ఉన్నది, మా అన్న ఉన్నాడని మీ ఇంటికి వత్తరే బావా. నా బామ్మారి పిల్లలు, నా బామ్మారి భార్య వచ్చింది మా చెల్లని దగ్గర తీసుకోర్రి, మీరు తినేది పెట్టుర్రి, తాగేది పోయిర్రి బావా. ఈ ఈడుగారి ఈడుల్లా ఈడువాసి పోతన్నా, నేను ఈడువాసి పోతన్నా ఓ బావా రమేషు, జోడువాసి పోతన్నా, నేను వెళ్ళిపోతున్నా.
పోతున్నా నేనెళ్ళి పోతున్నా నేనెళ్ళి పోతున్నా ఓ నా చూడకో
అక్క కోమలవ్వ బావా రమేషు నేను వెళ్ళిపోతున్నా, నా బాగి తీరుతున్నది. నా అక్క సుమలతవ్వ ఓ బావా లక్ష్మణు నేను వెళ్ళిపోతున్నా. వరంగల్ గ్రామములో మా చిన్నక్క సుమలత ఉన్నది, మా చిన్న బావ లక్ష్మణ్ ఉన్నాడని నా పిల్లలు నా భార్య మీ ఇంట్లో పొంటత్తారు. మీరు కట్టేటి బట్టలు అరుచుకోర్రి, కడుపు కన్న అరుచుకోర్రి. ఎంత కష్టం వచ్చినా నా పిల్లలకు నా భార్యకు దగ్గర తీసిన మీరే, తిట్టిన మీరే, దూరం కొట్టిన మీరే బావా. శివుడంట చెట్టు పెడితే ఎముడికాయ కోసిండు, నన్ను ఎవడాయి కొయ్యంగా ఓ అక్క సుమలత ఎవరడ్డము రాలేదు ఓ బావా లక్ష్మణు.
పోతున్నా పోతున్నా నేనెళ్ళిపోతున్నా నేనెళ్ళిపోతున్నా నా కాసులట నా బాబాలును.
ఓ బామర్ది మాకు దూరమయ్యావా,
మమ్మల్ని నలుగురమైనా
ఓ బామర్ది మాకు దూరమయ్యావా.
మగుదూరమైనా.
మరి ఆత్మగల్ల అటువంటి అమ్మ భాగ్యవ్వ, మరి నాన్న కీర్తిశేషులు, మరి పర్వతాలు, మరి ఆత్మగల్ల భార్య జ్యోతవ్వ, మరి కొడుకు అభి, మరి బిడ్డ హను, మరి అక్క కోమలవ్వ, బావ రమేషు, మరి చిన్నక్క సుమలత, చిన్న బావ లక్ష్మణు, వీళ్ళందరూ కలిసి రమేష్ పేరు మీద మరి అటువంటి ఏలోకన ఉన్న సక్కంగా సర్గమును నిద్రపట్టనని ఏడుగాని ఏడుల ఏడువాసిపాయన, జోడుగాను జోడుల జోడువాసిపాయన, మరి కొడుకుకు బిడ్డకు తన భార్యకు వాళ్ళను ఎడగాని కోతలు వేసి ఏడిన పిల్లి కూనలు వేసి ఇప్పటికైనా అప్పటికైనా అంటారు. మరి అటువంటి భార్య ఓ బామ జ్యోతవ్వ నేను పోతున్నా, మరి అటువంటి నిన్ను భర్త లేని ఆడదాన్ని చేసిపోతున్నా. భర్త లేని ఆడదానికి బదనములు ఎక్కువ, భార్య లేని మోగోడికి బాధలు ఎక్కువ. గుళ్ళదేవుడు ఉంటే గుడి శృంగారం, బల్లె పిల్లలుంటే బడి శృంగారం, ఇంటి లోపల ఇద్దరాలు మొగలు ఉంటే ఇల్లు శృంగారం.
బామా, నిన్ను అటువంటి ఎడగాని కోతును చేసి నీకు ఎల్లకాలం ఎల్ల దుఃఖమోడి కట్టి పోతన్నా. నా తల మీది బరువు నీ తల మీద పెట్టి పోతన్నా, నా భుజం మీది కాబట్టి నీ భుజం మీద పెట్టి పోతన్నా. మన పిల్లల పేరుకుదే, మన పిల్లల కీర్తికిదే. ఇక నేను పోతన్నా. మన కొడుకు నాగం చెయ్యకు, మన బిడ్డను కొట్టకు, మన కొడుకును కొట్టకు. వాళ్ళను పెంచి పెద్ద చేసి పేరుకు తెచ్చి వాళ్ళను పెన్నిళ్ళు అయ్యవమ్మ. నా నెచ్చిన దేవుడు నాకాకు చింపంగా మన కొడుకు మన బిడ్డ అది కచ్చిండ్రు, నువ్వు అది కచ్చినవు, నేను పోతన్నారమ్మా అని భార్యతోటి ఒక మాట చెప్పి అటువంటి ఆత్మగల్ల రమేష్ బలగాన్ని విడనాడి కొడుకుకు బిడ్డకు భార్యకు తల్లిదండ్రికి ఇద్దరు అక్కలకు ఇద్దరు బావలకు దూరమై విడనాడి వెళ్ళిపోయింది. కాబట్టి ఈ రోజు రమేష్ ఏ లోకాన ఉన్న సక్కంగా సర్గోలు నిద్రపట్టనని మరి తల్లి భాగ్యవ్వ, అటువంటి ఒక భార్య జ్యోతవ్వ, మరి కొడుకు హబీ, మరి బిడ్డ అను, మరి అక్క కోమలవ్వ, బావ రమేషు, చిన్నక్క సుమలత, చిన్న బావ లక్ష్మణు, వీళ్ళందరూ కలిసి 516 దానం చేసిర్రు. ఏ లోకాన ఉన్న అటువంటి ఆత్మగల్ల రమేషు సక్కంగా సర్గములు నిలబట్టి మనుండు ఉన్న బావలకు అక్కలకు తల్లికి తండ్రికి ఆగో అటువంటి బిడ్డకు కొడుకు భార్యకు కళ్ళ నీడల్ల కనబడి శివుని ప్రాణాల కడ అమర జ్యోత వెలగనీయండి. హరి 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 హరి.